మరి బైబిల్లో మరి అనేక మంది పరిశుద్ధులు అనేక విధాలుగా దేవునికి ప్రార్థన చేశారు. మరి ఆ ప్రార్థన ఏ విధంగా చేశారు అనేది మరి మొదటగా మనం అపోస్తులైన పౌలు కొన్ని అంశాల గురించి ప్రార్థన చేశాడు. తన వ్యక్తిగత జీవితంలో గురించి కానీ, లేదా తాను ఏర్పాటు చేసిన, లేదా వెళ్ళిన, లేదా కొన్ని సంఘాలకి ఆయన వెళ్ళలేదు, అయినా కూడా ఆ సంఘాలకి తన పత్రికల ద్వారా కొన్ని ప్రార్థనల్ని ఆయన నేర్పించినట్లు మనం చూస్తూ ఉంటాం. అయితే అపోస్తులైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 17వ వచనంలో ఈ విధంగా రాయబడింది. మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున ఆయన మిమ్మల్ని పిలిచిన పిలుపు వలనైన నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో, ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మనయందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహత్యం ఎట్టిదో మీరు తెలుసుకొనవలెనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమా స్వరూపి యొక్క తండ్రి తన్ను తెలుసుకొనుటయందు మీకు జ్ఞానమును ప్రత్యక్షతను గల మనస్సు అనుగ్రహించినట్లు నేను నా ప్రార్థనల యందు మిమ్మును గూర్చి విజ్ఞాపన చేయుచున్నాను. అపోస్తులైన పౌలు మరి ఎఫెసీయుల సంఘానికి అక్కడ వారి గురించి ఈ విధంగా ప్రార్థన చేస్తున్నాడంట. నా ప్రార్థనల యందు మిమ్మును గూర్చి విజ్ఞాపన చేస్తున్నాను అనే మాటను మనం చూస్తా ఉన్నాం. 16వ వచనంలో కూడా చూసినట్లయితే, అంటే 15, 16 కూడా చూసినట్లయితే, ఈ హేతు చేత ప్రభు అయిన యేసునందలి మీ విశ్వాసమును గూర్చి పరిశుద్ధులందరి ఎడల మీరు చూపుచున్న విశ్వాసమును గూర్చి నేను వినినప్పటి నుండి మీ విషయమై మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను అనే మాటని పౌలు గారు రాసినట్టు మనం చూస్తాం. అయితే ఈ యొక్క మాటల్ని అన్బిలీవర్స్కి, అవిశ్వాసులకు చెబుతున్నాడా, విశ్వాసులకు చెబుతున్నాడా అని మనం ఆలోచించినట్టయితే విశ్వాసులకు మాత్రమే చెప్తున్నాడు అనమాట. ఆయన ఏమంటున్నాడంటే 17వ వచనంలో, మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమా స్వరూపి యగు తండ్రి తన్ను తెలుసుకొనుట యందు మీకు జ్ఞానమును ప్రత్యక్షతను గల మనస్సును అనుగ్రహించినట్లు అనే విషయం గురించి ప్రార్థన చేస్తున్నాడు ఈ సంఘానికి. అంటే ఆ సంఘంలో ఉన్న విశ్వాసులకి ఏం కావాలని ప్రార్థన చేస్తున్నాడంట? దేవుని యొక్క
జ్ఞానము.
జ్ఞానము కావాలని, అదేవిధంగా ప్రత్యక్షత గల మనసు కావాలని ప్రార్థన చేస్తా ఉన్నాడు. అయితే చాలామంది జ్ఞానము వ్యర్థము అంటారు, ఆ జ్ఞానం నేర్చుకోవటం వల్ల ఉపయోగం లేదంటారు. కానీ ఇక్కడ మనం క్రీస్తుని గురించిన జ్ఞానాన్ని మనము బైబిల్లో నేర్చుకోవాల్సిన వారిగా ఉన్నాము. ఎందుకంటే యోహాను రాసిన పత్రిక 17వ అధ్యాయము 3వ వచనంలో ఒక మంచి మాటని రాశారు. యోహాను సువార్త 17:3లో ఈ విధంగా రాయబడి ఉంది.
పరిశుద్ధ చక్కగెవడైనా వినును.
నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము.
అది అంటే ఒకళ్ళు నిత్య జీవానికి వారసులు అవ్వాలంటే, నిత్య జీవం పొందుకోవాలంటే మనకేం కావాలి అని ఆలోచించినట్లయితే దేవుని గూర్చిన జ్ఞానము, ఆయన ఎరగటం అనేది మనకి ఎంతైనా అవసరము. ప్రభువుని ఎరుగుటయే నిత్య జీవం అనే మాటని మనము చూస్తూ ఉంటాం. అయితే మనం ప్రభువుని ఎంతగా ఎరుగుతామో అంతగా ఆయన జ్ఞానములో మనం ఎదుగుతామో అంతగా మనము పరిశుద్ధపరచబడతా ఉంటాం. ఎందుకంటే ఎలా తెలుస్తుందంటే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 10వ వచనంలో కూడా ఈ మాటని రాసినట్టు మనం చూస్తూ ఉంటాం. ఏ విధము చేతనైనను 3వ అధ్యాయము 10వ వచనం, ఆయనను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తము అనే మాట ఇంపార్టెంట్. ఎవరిని అంటే ఆయనను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తము, దాని కొరకు తను జీవితంలో వచ్చిన ప్రతి దాన్ని పెంటతో సమానంగా ఎంచుకున్నట్లు మనం చూస్తూ ఉన్నాం. మన జీవితంలో కూడా క్రీస్తుని గూర్చిన జ్ఞానాన్ని మనం సంపాదించుకోవాలంటే ప్రతిదీ ఇలా పౌలు గారు చెప్పినట్లు ప్రతిదీ మన జీవితంలో పెంటగా ఎంచుకొని అసలు ఆయన మరణ పునరుద్ధానాల విషయాలని మనం కంప్లీట్గా ఎరగాల్సిన అవసరము మనకి ఎంతైనా ఉన్నది. అయితే ఇక్కడ మనం ధ్యానిస్తున్న విషయం ఏంటంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక 1:7లో 1:17లో దేవుని యొక్క జ్ఞానాన్ని మనం తెలుసుకోవాలి. ఆ యొక్క అనుభవపూర్వకమైన జ్ఞానము అంటే ఇక్కడ వాడిన పదం ఏంటంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 17వ వచనంలో అనుభవపూర్వకమైన జ్ఞానం గురించి మాట్లాడుతున్నాడు. మీకు తన్ను తెలుసుకుంటే అందు మీకు జ్ఞానమును ప్రత్యక్షతను గల మనస్సు అనే మాటని మన అనుదిన ప్రార్థనలో మనం ఈ మాటని మనం కూడా ప్రార్థన చేయాలన్నమాట. మనం అనేక విషయాల గురించి ప్రార్థిస్తూ ఉంటాము, కానీ మనం ఎప్పుడైతే ఇలా సంఘంగాను వ్యక్తిగతంగాను కూడుకున్నప్పుడు ఇట్లా కలిసి ప్రార్థన చేస్తున్నప్పుడు మనం ఏం చేయాలంటే ఈ యొక్క వచనాన్ని ఎత్తిపట్టి మనం ప్రార్థన చేయాలి. ప్రభువా, నా మనోనేత్రాల్ని నువ్వు వెలిగించావు, అందును బట్టి నీకు కృతజ్ఞతలు. నన్ను పిలిచావు, నన్ను నువ్వు పిలిచిన పిలుపు వలన నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధుల్లో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో, ఆయన క్రీస్తు నందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మనయందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహత్యం ఎట్టిదో అది నాకు తెలుసుకోవాలి ప్రభా. అట్టి విధంగా నా మనోనేత్రాలను వెలిగించు ప్రభా అని ప్రార్థన చేయాలి మనం. ఇంకా మనం ఏం చేయాలంటే దేవుడైన మహిమా స్వరూపి యొక్క తండ్రి తన్ను తెలుసుకున్నట్టు యందు మీకు జ్ఞానమును, అంటే ఆ యొక్క మహిమా స్వరూపుడి అయిన తండ్రి, glory of Father, glory of Christ, glory of God, ఆయన్ని తెలుసుకోవాల్సిన కావాల్సిన జ్ఞానాన్ని, ప్రత్యక్షని మనకి కావాలని మనము మన అనుదిన ప్రార్థనలో మనం ధ్యానించాలి. ఎందుకంటే ఎప్పుడైతే క్రీస్తుని గురించిన జ్ఞానం మనకు వస్తుందో అప్పుడు మనకి రక్షణ అనేది వస్తుంది. ఎప్పుడైతే రక్షణలోకి వస్తామో మనము ఆ యొక్క క్రీస్తుని గురించిన జ్ఞానం అనేది మనల్ని మరింతగా పరిశుద్ధపరుస్తుంది అనేది ఈ యొక్క వచనం యొక్క అర్థం అన్నమాట. అయితే బైబిల్ గ్రంథంలో మరి చూసినట్లయితే అనేక మంది భక్తులు దేవుణ్ణి తెలుసుకోవాలని ఎంతో తాపత్రయపడ్డారు. మనం చూసినట్లయితే నిర్గమకాండం 33వ అధ్యాయము 12వ వచనంలో అక్కడ మోషే గురించి రాయబడి ఉంది. నిర్గమకాండము 33:12. మోషే చూడండి అంటున్నాడు, నేను నీ పేరును బట్టి నిన్ను ఎరిగి ఉన్నానని నా కటాక్షము నీకు కలిగినని చెప్పి తిని కదా అన్నప్పుడు మోషే ఏమన్నాడు చెప్పండి? నీ కటాక్షం నా యెడల కలుగునట్లుగా దయచేసి నీ మార్గము నాకు తెలుపుము, అప్పుడు నేను నిన్ను తెలుసుకొందును. చూడండి, అప్పటికి ఈ మాటలు జరిగిన ముందు కూడా మోషే అనేకమైన అద్భుత కార్యాలు చూశాడనమాట. దేవుని యొక్క అద్భుత కార్యాలు చూశాడు, దేవుణ్ణి ఆ యొక్క మండుచున్న అగ్ని పొదలో చూశాడు, ఆయన స్వరం విన్నాడు. అయినప్పటికి కూడా మరి ఇంకా అడుగుతా ఉన్నాడు అనమాట. అప్పటికి కూడా నాకు ఇంకా దయచేయి, అసలు నిన్ను ఇంకా నేను తెలుసుకోవాలి, ఇంకా నిన్ను చూడాలి నేను అని ఇక్కడ ఏమని అడుగుతున్నాడు? అప్పుడు నేను నిన్ను తెలుసుకొందును అనే మాటని చూస్తున్నాం. అంటే ఒక బిలీవరు, ఒక విశ్వాసి తెలుసుకోవటంలో ఫుల్ స్టాప్ ఉండదు అతనికి, తెలుసుకుంటానే ఉంటాడు. ప్రభువు గురించి ఎంత తెలుసుకుంటా ఉంటాడో అంతగా తను పరిశుద్ధపరచబడుతున్నట్లు మనం చూస్తూ ఉంటాం. అదేవిధంగా కీర్తనకారుడు 42వ కీర్తనలో కూడా ఈ విధంగానే ప్రార్థన చేస్తూ ఉంటాడు ప్రభుకి. 42వ కీర్తనలో ఏమనుంది? దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవంగల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. చూడండి, అతని దప్పిక ఏమై ఉన్నది? దేవుడు అని ఉంది. ఆయన కొరకు ఆశపడతా ఉన్నాడు. అంటే దేవుడు అంటే ఎవరు, ఆయన ఎలాంటి వాడు, ఆయన నా జీవితంలో ఏం చేశాడు, ఆయన మహిమ ఎలాంటిది, ఆయన గుణాతిశయాలు ఎలాంటివి, అవన్నీ కూడా ఆయన జ్ఞానమునకు మితి ఆయనే అనే మాటను మనం పాటలో పాడుతూ ఉంటాం. అయితే ఆయన గురించి మనం తెలుసుకోవాల్సిన చాలా ఉంది. అందుకే ఇక్కడ దావీదు కూడా మరి చాలా ఆకలిగా, థర్స్టీగా ఉంది, నాకు ఆశగా ఉంది నీ గురించి తెలుసుకోవాలని, నీ సన్నిధి పట్ల నాకు ఆసక్తిగా ఉంది, నీ కొరకు నా ప్రాణం ఆశపడుతుంది అంటే అర్థం ఏంటంటే దేవుని యొక్క జ్ఞానం కొరకు తను ఆశపడుతున్నట్లు మనం చూస్తూ ఉంటాం. అదేవిధంగా 2 పేతురు 1వ అధ్యాయము 8 వచనాన్ని మనం కూడా ధ్యానించినట్టయితే, అంటే ఇక్కడ ఒక మాటను వాడారు, అనుభవ జ్ఞానము అనే మాట. చాలా మందికి దేవుడు అంటే పై పైన జ్ఞానం మాత్రమే తెలుస్తుంది అనమాట, అనుభవపూర్వకంగా తెలియదు అనమాట వాళ్ళకి. అట్లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఏదైనా శ్రమ రాగానే మళ్ళీ దేవుణ్ణి వదిలిపెట్టేసినట్టు మనం చూస్తూ ఉంటాం. ఏదైనా ఆశీర్వాదం కోసం ప్రార్థన చేస్తారు, ఆశీర్వాదం రాబోయేసరికి దేవుణ్ణి విడిచిపెట్టేటట్టు చేస్తూ ఉంటారు. కానీ నిజమైన విశ్వాసి, ఏ విశ్వాసి అయితే అనుభవపూర్వకంగా ప్రభువుని ఎరుగుతారో వారు దావీదు అన్నట్టు ఆయన్ని విడిచిపెట్టకుండా ఉంటారనమాట. ఇంకా మోషే అన్నట్టు ఇంకా నిన్ను నువ్వు కనపరుచుకుని నిన్ను చూడాలి అని ఆ యొక్క ఆసక్తిని ఎప్పుడు చూపిస్తూ ఉంటారు. 5, 6, 7 వచనాలు మనం చూసినట్లయితే
ఆ హేతు చేతనే మీ మట్టు మీరు పూర్ణ జాగ్రత్త కలవారై మీ విశ్వాసమునందు సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును, జ్ఞానమందు ఆచరించు.
చాలండి. అంటే విశ్వాసం ఉంటుంది మనకి, విశ్వాసం ద్వారా సద్గుణం గురించి మాట్లాడుతున్నాడు. ఎప్పుడైతే మంచి గుణాలు మనలోకి వస్తాయో అప్పుడు మనం దేని కొరకు ప్రయాసపడాలంటే జ్ఞానము గురించి. జ్ఞానమునందు మనము ఎప్పుడు కూడా ఆ యొక్క ఇవన్నీ ఒక లిస్ట్ ఇచ్చాడు, 7వ వచనం వరకు లిస్ట్ ఇచ్చాడు. అవన్నీ అయిపోయిన తర్వాత 8వ వచనంలో ఒక మాట అంటాడు, ఇవి మీకు కలిగి విస్తరించిన ఎడల అవి మన ప్రభు అయిన యేసుక్రీస్తుని గూర్చిన అనుభవ జ్ఞాన విషయంలో మిమ్మల్ని సోమరులైనను నిష్ఫలులైనను కాకుండా చేయును. మనకి దేవుని పట్ల జ్ఞానం ఉంటది కానీ అనుభవ జ్ఞానమే కొరతగా ఉంటది అనమాట. ఎందుకు కొరతగా ఉంటదంటే మనకి దప్పిక ఉండదు, ఆసక్తి ఉండదు. కాబట్టి అనుభవపూర్వకంగా క్రీస్తుని మనము ఎరగమన్నమాట. ఇక్కడ మరి పేతురు కూడా అదే చెప్తుంది ఏంటంటే మనం దేవుని యొక్క అనుభవపూర్వకమైన జ్ఞానంలోకి మనం వెళ్ళాలి అని చెప్పి పేతురు అంటున్నాడు. అదేవిధంగా ఎఫెసీయులకు రాసిన పత్రికలో కూడా పౌలు కూడా అనుభవపూర్వకమైన జ్ఞానంలోకి మనం వెళ్ళాలి అనే మాట మాట్లాడుతూ ఉన్నాడు. మనం యోబు గ్రంథం ఆల్రెడీ చదివాం. అందులో కూడా యోబు ఒక మాట అంటాడు, 23వ అధ్యాయము 3వ వచనం వరకు నేను మొరలిడుచు తిరుగుబాటు చేయుచున్నాను. ఎవరి మీద తిరుగుబాటు చేస్తున్నాడంట? దేవుని మీద. నాకెందుకు ఇన్ని వచ్చినాయి, ఈ సిచ్యువేషన్స్ ఎందుకు వచ్చినాయి, ఈ పరిస్థితులు ఎందుకు వచ్చినాయి, చాలా మరి దేవుని మీద తిరుగుబాటు స్వభావంతో ఇక్కడ మాట్లాడినట్టు చూస్తూ ఉంటాం. కానీ తను 42వ అధ్యాయంకి వచ్చేసరికి ఏమవుతుందంటే ఆ యొక్క మాటలన్నీ కూడా ఏమవుతాయి చూద్దాం ఒకసారి. 42, 3, 5 వచనాల్లో చూసినట్లయితే, జ్ఞానము లేని మాటల చేత ఆలోచనను నిరర్ధకము చేయు వీడెవడు? అలాగున వివేచన లేని వాడనైన నేను ఏమీ నెరక్క నా బుద్ధికి మించిన సంగతులను గూర్చి మాట్లాడి తిని. నేను మాట్లాడగోరుచున్నాను, దయచేసి నా మాట ఆలకింపు. ఒక్క సంగతి నిన్ను అడిగేదను, దాన్ని నాకు తెలియజెప్పుము. వినికిడి చేత నిన్ను గూర్చిన వార్త నేను వింటిని, అయితే ఇప్పుడు నేను కనులారా నిన్ను చూచుచున్నాను. అంటే ఈ యొక్క 42వ అధ్యాయం ముందు వరకు కూడా ఆయన వింటున్నాడు అనమాట. దేవుడు అంటే ఎలాంటి వాడు, దేవుడు కార్యాలు వింటున్నాడు, దేవుని గురించి తను గ్రహిస్తా ఉన్నాడు. కానీ ఇప్పుడు అంట ఏం చేస్తున్నాడంటే డైరెక్ట్గా చూస్తున్నానని చెప్తున్నాడు. 5వ అధ్యాయంలో 5వ వచనం చూస్తే, అయితే ఇప్పుడు నేను కన్నులారా నిన్ను చూస్తున్నాను, కావున నన్ను నేను అసహ్యించుకొని ధూళిలోను బూడిదలోను పడి పశ్చాత్తాపడుతున్నాను. నిజంగా అనుభవపూర్వకమైన జ్ఞానంలోకి మనం వెళ్ళినప్పుడు మన పరిస్థితి కూడా ఇంతే ఉంటుంది. మనం ప్రభు గురించి విన్నంత కాలం కూడా ఏముందిలే, అవునులే, లైట్గా వెళ్తూ ఉంటుంది మన జీవితం. ఎప్పుడైతే మనం ప్రభువుని గురించిన జ్ఞానాన్ని లోతుగా ధ్యానించినప్పుడు, అనుభవపూర్వకంగా ఆయన మనం తెలుసుకున్నప్పుడు ఏమవుతుందంటే మనం ఎంత పాపులమో మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ చూడండి, యోబు కూడా తన్ను తాను అసహించుకుంటున్నాడంట, ధూళిలో బూడిదలో పడి పశ్చాత్తాపడుతున్నాడు. ఎప్పుడు ఈ యొక్క అనుభవం గుండా తను వెళ్ళాడు అంటే తన కన్నులారా చూసినప్పుడు. ఇక్కడ కూడా మనం గ్రహించాల్సింది ఏంటంటే ఆయన యొక్క ప్రభువు యొక్క ఆ యొక్క మహిమని, ఆయన యొక్క గుణాతిశయాల్ని అనుభవపూర్వకంగా మనము తెలుసుకున్నప్పుడు మరి ఇటువంటి పరిస్థితి గుండా మనం వెళ్తూ ఉంటాం. అయితే యోబు గ్రంథం 11:7 ఒకసారి చూద్దాం. యోబు గ్రంథము 11:7. సరే, ఇప్పుడు మనం జ్ఞానం గురించి మాట్లాడుతూ ఉన్నాం, దేవుడి గురించి తెలుసుకోవాలి. మరి నిజంగా దేవుణ్ణి మనం తెలుసుకోగలమా? ఇక్కడ 7వ వచనంలో అంటున్నాడు కదా, ఎవరు అంటున్నాడు? నయామితీయుడైన జోఫరు ఇలాగ ప్రత్యుత్తరం ఇచ్చాడంట. నువ్వు దేవుడి గురించి ఇంత మాట్లాడుతున్నావే, అసలు దేవునికి సంబంధించిన గూఢాంశాలు నీకు తెలుసుకోగలవా? అసలు సర్వశక్తుడు దేవుని గురించిన నీకు పూర్ణ జ్ఞానం కలిగిద్దా? నువ్వు ఎంత ఎదిగినా కలగదు అంటున్నాడు ఇక్కడ. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు ఏం చెప్తున్నాడంటే మనకి కొత్త నిబంధనలో నిజంగానే మనం మన సొంత శక్తితో దేవుని జ్ఞానాన్ని తెలుసుకోవాలంటే మనకి సాధ్యం కాదు. ఎప్పుడు సాధ్యమైందంటే 1 కొరింథీ 1వ అధ్యాయము 21వ వచనంలో ఒక మాట ఉంది. ఇక్కడ 21లో దేవుని జ్ఞానానుసారంగా లోకము తన జ్ఞానం చేత అంటే లోకం కూడా తన జ్ఞానం చేత దేవుని ఎరగాలని ట్రై చేశారు. కానీ లోకానుసారమైన జ్ఞానముతో దేవుణ్ణి వెదికితే దేవుడు ఎవరో మనకు అర్థం కాదు. ఇక్కడ ఈ వచనంలో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే లోక జ్ఞానం చేత దేవుణ్ణి ఎవరు ఎరగలేరు. అది ఎవరివ్వాలి అంటే దేవుడే మన మనోనేత్రాలని వెలిగిస్తే ఆ వెలిగించబడిన మనోనేత్రాల ద్వారా ఆయన్ని చూడటం ద్వారా మాత్రమే జ్ఞానము ప్రత్యక్షతయు మనకి అనుగ్రహించబడుతుంది. అదే మొదటి కొరింథీ అదే ఎఫెసీయులకు రాసిన పత్రికలో మనం ఇప్పుడు దాకా ధ్యానిస్తున్న విషయం అన్నమాట. మనము ఈ యొక్క వచనాన్ని, దీన్ని స్క్రిప్చరల్ ప్రేయర్స్ అంటారు.
ప్రతిసారి మనం ప్రేయర్ చేసేటప్పుడు మన అనుదిన ప్రార్థనలో కూడా ఈ యొక్క వచనాన్ని మనం కోట్ చేసి మనం ప్రార్థించాలి. నా మనోనేత్రాలను వెలిగించినందుకు వందనాలు ప్రభువా. ఆ మనోనేత్రాలను వెలిగించినప్పుడు ఆయన మహిమైశ్వర్యాన్ని మనం చూడాలి. క్రీస్తునందు ఆయన ఎటువంటి బలాతిశయాన్ని ఉపయోగించాడో అది గ్రహించలాగున మరి ఆ యొక్క గ్రహింపును దయచేయమని, ఆ జ్ఞానమును ప్రత్యక్షతను గల మనసుని అనుగ్రహించమని మరి పౌలు ఏ విధంగా అయితే ఎఫెసీయుల సంఘం గురించి ప్రార్థిస్తున్నాడో ఆ విధంగానే మనము కూడా మన ఆత్మీయ జీవితంలో మనోనేత్రాలను వెలిగింపబడి ఇంకా మరింత దగ్గరగా అనుభవపూర్వకమైన క్రీస్తు జ్ఞానంతో క్రీస్తుని మనం వెంబడించాలని కోరుతున్నాడు. అయితే చివరిగా ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. జాన్ కాల్విన్ అనే ఒక భక్తుడు ఏం చేశాడంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాడు. ఆయన ప్రీచింగ్ చేసేటప్పుడు ఒక కథ చెప్పాడంట. ఏంటి ఆ కథ అంటే, ఒక కింగ్ని పిలిచాడంట. ఒక కింగ్ వచ్చాడంట. కింగ్ దగ్గర ఉన్న, రాజు దగ్గర ఉన్న జ్ఞానులు ఉంటారు కదా, ఆ జ్ఞానిని పిలిచి ఒక క్వశ్చన్ అడిగాడంట. అసలు దేవుడు అంటే ఎవరు అనే క్వశ్చన్ అడిగాడంట. క్వశ్చన్ అడగంగానే మరి ఆ జ్ఞానులంట, సరే మాకు కొంచెం టైం ఇవ్వండి అని అడిగారంట. ఒక వారం ఇచ్చాడంట. సరే మరలా వారం అయిన తర్వాత మళ్ళా పిలిచారంట. ఏమన్నా దేవుడు అంటే ఎవరు అనే దానికి ఏమన్నా జవాబు దొరికిందా అని అంటే, మాకు ఇంకా కొంచెం టైం కావాలి అని చెప్పేసి అట్లా వాళ్ళు టైం అడుగుతానే ఉన్నారంట. ఎందుకంటే వాళ్ళకి ఎందుకు అంత టైం పడుతుంది దేవుని గురించి తెలుసుకోవాలని అంటే, వాళ్ళు లోక జ్ఞానాన్ని వాడి దేవుడు ఎవరో తెలుసుకోవాలని చూస్తున్నారు. కానీ దేవుడు తను తాను ఎవరికైతే ప్రత్యక్షపరచుకుంటాడో వాళ్ళకే దేవుడు అనుభవపూర్వకంగా కనిపిస్తాడు అనే విషయాన్ని జాన్ కాల్విన్ చెప్తా ఉన్నారు. ఈ యొక్క ఎఫెసీయులు రాసిన పత్రికని ఒకసారి మనం అందరం చదివి దీన్ని మెమరైజ్ చేసి ఇప్పుడు ప్రార్థన చేసేటప్పుడు ఈ యొక్క స్క్రిప్చరల్ ప్రేయర్ని ఈరోజు ఈ వారం ఇది ధ్యానించాం. నెక్స్ట్ వీక్ ఇంకొక స్క్రిప్చరల్ ప్రేయర్ని పౌలు గారు నేర్పించారు, అది కొలసీల్లో ఉంది. ఇంకో స్క్రిప్చరల్ ప్రేయర్ గలేషియన్స్లో ఉంది. సో ఆ విధంగా వారం వారం మనము పౌలు ఏ అంశాల పట్ల ప్రార్థన చేశాడో, ఎటువంటి అంశాల ద్వారా ప్రార్థన చేశాడో అవి మనం కూడా ప్రార్థన చేద్దాం. సో దేవుడు మరి కొద్ది మాటల్ని మన వినికిడిలో భద్రపరచును గాక. ఆమేన్.